Medak జిల్లా నర్సాపూర్ మండల వ్యాప్తంగా పలు గ్రామాల్లో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటి వద్దకు వెళ్లి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మోసాలను ప్రజలకు వివరించారు. బీఆర్ఎస్ పార్టీతోనే రాష్ట్రం అభివృద్ధి సంక్షేమ పథకాలు కొనసాగుతాయని, పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని గెలిపించాలని ప్రజలను విజ్ఞప్తి చేశారు.
అడగడానికి మీ ముందుకు రావడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసపూరితమైనటువంటి హామీలను నమ్మి అందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. అధికారంలోకి వచ్చిన ముందు మరి ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క మాట మాట్లాడుతుంది కాంగ్రెస్ పార్టీ. అన్ని ఎన్నికల కంటే ముందు ఏం చెప్పింది? కేసీఆర్ గారు రుణమాఫీ చేస్తే మళ్ళీ మీరు బ్యాంకులలోకి పోయి అప్పు తెచ్చుకోండి, నేను రెండు లక్షల రూపాయలు ఏకకాలంలోనే మాఫీ చేస్తా, డిసెంబర్ తొమ్మిది తారీఖున మాఫీ చేస్తా అని చెప్పిండా లేదా? జరిగిందా? మరి ఇప్పుడు జరగలేదు కదా. జరగలేకపోతే మరి మనం అడుగుతున్నాం, తొమ్మిది తారీఖు మీరు రుణమాఫీ చేస్తా అన్నారు కదా, రెండు లక్షలు ఏమైంది అని చెప్పేసి అడిగితే మరి ఒక మంత్రి అంటాడు, మరి ఆర్ఆర్ యాక్ట్ పెడదాం, రుణమాఫీ ఏం లేదు ఇప్పుడు ప్రస్తుతానికి, ఆర్ఆర్ యాక్ట్ పెడదాం అంటే అప్పుడు అంజమాన్లు అన్ని గుంజుకపోతుండే కదా పైసలు కట్టకపోతే, అట్లా గుంజుకపోదామని చెప్తాడు ఒక మంత్రి. మీరు రైతు భరోసా పదిహేను వేలు ఇస్తాన్నారు, మాకు కేసీఆర్ పన్నెండు వేలు ఇచ్చిండు, మీరు పదిహేను వేలు ఇస్తలేరు కదా, మరి ఎందుకు అడుగు ఇస్తలేరు ఇంకా అని చెప్పేసి అడిగితే ముఖ్యమంత్రి అంటారు, తొక్కుతా, పేగులు తీసి మెడలేసుకుంటా, కళ్ళ గుడ్లు గుంజి గోలికాయలు ఆడుకుంటా. ఇదే అనేది ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడే పద్ధతి ఇదేనా? మనకు చేస్తా అన్నది మేము మనం చేయమన్నామా? వాళ్ళే చేస్తామని చెప్పింది కదా, చెప్పినే చేస్తా అని చెప్పేసి అన్నారు, ఎందుకు చేస్తలేరు అని అడిగితే ఇవన్నీ వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి అదేవిధంగా కరెంటు, మనకు ఆ రోజు ఉచితంగా ఇరవై నాలుగు గంటలు కరెంట్ కేసీఆర్ గారు మంచి ఇచ్చిందా లేకుంటే ఊకుకే కరెంట్ పోయిందా? మంచి వచ్చిందా? మరి మన మోటార్లు ఒక్క మోటార్ అయినా కాలిపోయిందా? అప్పుడు ఒక్క ట్రాన్స్ఫార్మర్ అయినా కాలిపోయిందా? ఒక్క గుంట భూమి అయినా ఎండిపోయిందా? మరి ఇప్పుడు ఈ నాలుగు సమ నాలుగు నెలల కాంగ్రెస్ పార్టీ పాలనలో మన భూములు ఎండిపోయినాయా లేదా? చాలా భూములు ఎండిపోయాయి. దాదాపు రాష్ట్రంలో ఇరవై ఇరవై ఐదు లక్షల భూములు ఎండిపోయినాయి, పంటలు ఎండిపోయినాయి. మరి అదేవిధంగా మరి ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి, మోటార్లు కాలిపోతున్నాయి, పండినటువంటి ధాన్యం కూడా సరి అయినటువంటి ధర లేక, కొనుగోలు కేంద్రాలు లేక, మరి కొన్నటువంటివి కూడా మరి క్వింటాల్కి దాదాపు ఐదు నాలుగు కిలోలు, ఐదు కిలోలు, ఆరు కిలోలు తీసేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. మరి ఆ రోజేమో మంచిగా అయింది అంతా కూడా పంటలు ఇట్లా కళ్ళంలో కలిసి రాగానే ఇట్లా కొనుక్కున్నారు. తర్వాత ఇమీడియట్ గా వారం రోజుల్లో మన బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ అయినాయి. అయినా లేదా? గుట్టి చెప్తున్నామా మేము? అయినాయా? మరి అదేవిధంగా ఇంటింటికి నల్లా కనెక్షన్ ఇచ్చి నీటి గోస లేకుండా వేసిందా లేదా? మా అక్క చెల్లెళ్ళకి చేసింది కదా. మన పిల్లలు పెళ్లి చేసుకుంటే కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఇచ్చిందా లేదా? లక్ష నూట పదహారు రూపాయలు ఇచ్చిందా? ఉట్టి మాటలు చెప్పిందా? ఇచ్చిందా? మరి అదేవిధంగా మన పిల్లలు గర్భిణీతో ఉంటే అంగన్వాడీలో మంచి న్యూట్రిషన్ కిట్ ఇచ్చిందా లేదా? హాస్పిటల్ కొత్త కేసీఆర్ కిట్ ఇచ్చిందా లేదా? చదువుకోవడానికి మంచి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టిందా లేదా? మరి గొర్రెలకు మన గొర్రెలు ఇచ్చిందా లేదా? మరి అదేవిధంగా మళ్ళీ ముదిరాజులకు చేప పిల్లలు ఇచ్చి వారికి కూడా మొబైల్ ఇచ్చి లేకుంటే టాటా ఏసీలు ఇచ్చిందా లేదా? దళితులకు దళిత బంధు ఇచ్చిందా లేదా? కుల వృత్తులకు మొన్ననే కొన్ని ఇచ్చిండు కానీ మళ్ళీ తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చి బంద్ అయిపోయింది. ఇవన్నీ కేసీఆర్ చేసింది. కానీ అందరం ఏమనుకున్నామంటే ఇంకా కేసీఆర్ చేసిన దానికి ఇంకో నాలుగింతలు ఎక్కువ చెప్తున్నారు కదా అని వాళ్ళ మాటలు నమ్మినాం, నమ్మి మోసపోయినాం. మనకి ఈరోజు రెండు లక్షల రుణాలు రుణమాఫీ చేయలేదు. ఇప్పుడు ఆగస్టు పదిహేను అంటున్నాడు. మనం ఏం టైం చెప్పలేదు కదా, వాళ్ళే టైం చెప్పింది. ఫస్ట్ డిసెంబర్ తొమ్మిది అన్నారు, వంద రోజులు అన్నారు, ఇప్పుడు ఆగస్టు పదిహేను తారీఖు వరకు చేస్తామంటున్నారు. మరి అదేవిధంగా మన పిల్లల కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ లక్ష నూట పదహారు రూపాయలతో పాటు ఒక తులం బంగారం.